హాయ్, హలో, నమస్తే, welcome back to Ratna home vlogs. So మనది కొత్త ఛానల్ అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక కమెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, కమెంట్ నాకు ఇంకొక వీడియో చే చేయడానికి కొంచెం మోటివేషన్ కనిపిస్తాయి. సో తమ్నీల్ అయితే చూసారు కదా, ఈ మంత్ నేను చేసిన పొరపాటు ఏంటన్నది వీడియో రన్ అవుతుంది కదా, అప్పుడు నేను చెప్తూ ఉంటాను. సో వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ త్రీ డేస్ క్లీనింగ్ అండి. ఎవ్రీ మంత్ వచ్చేదే. శ్రావణ మాసం క్లీనింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ చేయాల్సి వచ్చింది. సో మొత్తం డోర్ కర్టన్స్ అవి తీసి, డోర్ కర్టన్స్, బెడ్షీట్స్ మొత్తం తీసేసాను. ఎర్లీ మార్నింగ్ లేచి ముందు ఇల్లు అయితే ఊడ్చేసుకున్న తర్వాత స్నానం చేశాక మాఫ్ అది పెట్టుకున్నాను అనమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే, మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే గుడికి వెళ్ళాలి, ఊరికి వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళాలి అని అనుకుంటాం కదా. ఆ వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి మనకు ఒకటి అడ్డు వస్తుంది. ఏంటి? పీరియడ్ అనేది అమ్మ టైంకి పీరియడ్ వచ్చేస్తుంది అని మనం ఫీల్ అవుతాం. దానికి మనం ఏం చేస్తాం, ఒక ట్యాబ్లెట్ తెచ్చి వేసేసుకుంటాం. సో అది చాలా డేంజరస్ అండి. నేను కూడా ఈ మంత్ మా ఇంటి ఎలివేల్పు గుడికి వెళ్ళామన్నమాట. శ్రావణ మాసంలో ఖచ్చితంగా వెళ్ళాలి. సో మేము అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నాకు పీరియడ్ టైం కదా అని టూ ట్యాబ్లెట్స్ వేసుకున్నానండి. చెప్తే నమ్మరు, అసలు పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి చేతులు కాళ్ళు ఎలా కదలవో ఈ టూ డేస్ నాకు అస్సలు కదలలేదండి చేతులు కాళ్ళు. అంత భయంకరంగా అయిపోయిందనమాట. నేను ఆల్రెడీ పెళ్ళికి ముందు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను ఈ ట్యాబ్లెట్ని. అప్పుడు అంతగా అంటే ఇంత లేదనమాట. అప్పుడు పిల్లలు పుట్టలేదు, కొంచెం నాకు హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేవు. ఇప్పుడు అలా కాదు కదా, మ్యారేజ్ అయింది, పిల్లలు ఇద్దరు అండ్ సి సెక్షన్ నాకు, దానివల్ల చాలా ప్రాబ్లం వచ్చేసింది అనమాట. సో నేను చేసిన తప్పు ఎవరు చేయొద్దు. ఎవ్రీ మంత్ పీరియడ్ పీరియడ్ అనేది మనకి దేవుడిచ్చిన శాపం అనుకోవాలో వరం అనుకోవాలో తెలియదు, బట్ అది వస్తుంది. అది దాన్ని మనం ఆపాలి అని ట్యాబ్లెట్ మాత్రం యూజ్ చేయొద్దండి దయచేసి. అమ్మాయిలైనా ఆంటీలైనా ఇంకెవరైనా అది ఎంత పెయిన్ఫుల్లో అనుభవిస్తే కానీ తెలియదు. సో వీడియోలోకి వచ్చేస్తే డోర్ కర్టన్స్ అన్నీ చేంజ్ చేశానండి. పైన డోర్ కర్టన్స్ అయితే మా హస్బెండ్ వేశారు. ఇవాళ మార్నింగ్ టిఫిన్ కూడా అటుకులు ఉప్మా చేశాను. ఎక్కువ ఏమైనా చేస్తే టైం లేదు అని ఇంకా పాపను రెడీ చేశాను అనమాట. ఫస్ట్ టైం ఒక ట్రిప్ వేసిన బట్టలే చూసారా నా పక్కన ఉన్నవి. ఇంకా ఇవాళ అయితే నేను ఫోర్ టైమ్స్ వేసానండి వాషింగ్ మిషన్. పాపం దానికి మాటలు వస్తే నన్ను ఎన్ని తిట్టుకునేదో. ఇక్కడ ప్రీతి వచ్చి అమ్మ నేను ఒకసారి కనిపిస్తానంటే దాని ఫేస్ చూపించాను. అండ్ కిందింటి పాప ఏమో రొట్టె తీసుకొచ్చింది. ఇక్కడ రొట్టె ఫేమస్. మేము ఉండేది కర్ణాటకలో కదా, కర్ణాటక తెలంగాణ ఎక్కువ జొన్న రొట్టె తింటారండి. కిందింటి అక్క మసాలా రొట్టె చేసి పంపించిందనమాట. ఇంకా పాపకి లంచ్ బాక్స్ పెట్టేసి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేశాను. అండ్ ఎవ్రీ మంతే కాదండి, ఎవ్రీ వీక్ కూడా నేను డస్టింగ్ చేసుకుంటాను వెడ్నెస్డే. అండ్ ఎవ్రీ మంత్ ఇలాంటప్పుడు ఏంటంటే మొత్తం ఇల్లు మొత్తం బూజులు కొట్టి ఫ్యాన్లు క్లీన్ చేసుకొని, అలాగే మొత్తం నాకేమన్నా ఆర్నమెంట్స్ ఉంటే అవన్నీ క్లీన్ చేసుకుంటాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీ ఆదరాభిమానాలతో నేను స్టార్ట్ చేశానండి. నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.